తెలుగు చిత్ర పరిశ్రమ కాదు, దక్షిణాది పరిశ్రమకి హలో సుపరిచితమైన అర్జున్ గారు మేము తీబోయే ప్రొడక్షన్ నెంబర్ 9లో he's performing one of beautiful characters and దానికోసం ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసాం. వన్స్ స్టోరీ చెప్పగానే హను ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఆల్మోస్ట్ 3 months and మధ్యలో ఒకసారి I try to reach him, చేస్తారా చేయరా అని ఫీల్ అయి చేస్తే చాలా బాగుంటుంది, 100% no one can replace him in that character. అలాంటి ఒక stylish, can't reveal much but it's very very stylish character. ఆయన ఒక్కళ్ళే చేయగలరనే ఫీలింగ్లో ఉండి లక్కీగా హను వెళ్ళి లిటరల్గా ఒప్పించి అండ్ ఆయన ఇప్పుడు మనం మెప్పిస్తానికి ముందు వస్తున్నారు. We welcome Arjun garu in this very special role in our movie, which he'll make a mark in the industry again. And ఆయనకి రోల్స్ కొత్త కాదు, కానీ it's a good role for him definitely. Thank you.
కరెక్ట్గా 4 months back ఈ కథ రైటింగ్ ఏరియాలో ఉన్నప్పుడు ఫస్ట్ స్ట్రైక్ అయింది ఈ క్యారెక్టర్కి అర్జున్ గారు. ఎందుకంటే దానికి కూడా రీజన్ ఏంటంటే, నా చైల్డ్హుడ్ డేస్ నేను చాలా ఎక్కువ యాక్షన్ ఫిల్మ్స్ బాగా చూసేవాడిని. నాకు ఆయన డబ్బింగ్ చేసిన ప్రతి సినిమా కూడా నాకు బాగా బాగా తెలుసు, ఇంక్లూడింగ్ స్టోరీతో సహా ఇప్పటికీ గుర్తున్నాయి. సాధు, కర్ణ ఇలాంటివి. నాకు ఫస్ట్ టైం నేను స్కూల్లో 3 days suspend చేశారు జెంటిల్మెన్ సినిమా వల్ల. 3 days నేను స్కూల్కి రానివ్వలేదు, నన్ను కంటిన్యూస్గా వెళ్ళిపోయాను స్కూల్ నుంచి. అలాంటి చాలా చాలా చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి నాకు అర్జున్ గారితో. అలాంటిది లక్కీగా ఈ కథలో నేను కథ రాస్తూ ఉన్నప్పుడు మెయిన్ యాంటాగనిస్ట్ రోలు ఇందులో, అంటే రెగ్యులర్ అని నేను మాట వాడకూడదేమో, తప్పు. ఎంత స్పెషల్ యాంటగనిస్ట్ అంటే the story belongs to an antagonist. తనతో స్టార్ట్ అయ్యే కథ, తన కథ ఒక టెరిఫిక్ రోల్. అంటే ఇది అర్జున్ గారు తప్పితే ఇంకెవరు అంటే కన్సూప్ మేరలో ఒక ఇన్ఫినిటీ డిస్టెన్స్ ఉంది. ఈ క్యారెక్టర్ అర్జున్ గారు కాకపోతే ఇంకెవరు అనే క్వశ్చన్కి దానికి ఆన్సర్ లేదు. సో అందరం ఆ 3 months struggle అంతా ఏంటంటే అర్జున్ గారికి వెళ్ళి ఇది చెప్పడమే పెద్ద టాస్క్ ఫస్ట్. అంటే ఈ ప్రపోజల్తో వెళ్ళటం చాలా చాలా స్ట్రగుల్ పడ్డాం అందరం, ఇది ఎలా అడగాలి, ఎలా ప్రజెంట్ చేయాలి ఫస్ట్ అని. బట్ వన్ ఫైన్ డే ధైర్యం చేసి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది రకరకాల దీని నుంచి. సో సరే కలుద్దాం, Jan 4th కలుద్దాం అన్నారు. ఆ రోజు Sachin Tendulkar గారికి వరల్డ్ కప్ మళ్ళీ వచ్చినప్పుడు ఆయన ఫేస్లో ఎంత ఆనందం ఉందో, the same feeling which I have that day. ఆయన "Yes, I'm doing it" అనగానే నేను literally I'm in cloud nine. నేను చెప్పలేను కూడా కనీసం. Thank you very much, sir. That day is very special for me. As I said, ఈ రోల్ ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో, ఈ రోల్ అర్జున్ గారు తప్పించి ఈ ఇంత స్టైలైజ్డ్ రోలు, ఇంత స్టైలైజ్డ్ దీంట్లో ఉన్న ఈ కథ ప్రకారం నేను చెప్పేది, ఇంకా తిన్ను తప్పించి, అర్జున్ గారు తప్పించి ఈ రోల్ ఇంకో చేయడానికి స్పేసే లేదు అసలు. అంటే it's very difficult to find an actor in that space. ఎందుకంటే ఇన్ ఆల్ యాంగిల్స్ తిను అడుగు సినిమా కథ అంతా మార్చేస్తుంది. సినిమాలో తిన ఒక్క మూవ్ సినిమా మొత్తం మార్చేస్తుంది. It's like a chess. అంత సూపర్ రోల్ అది. నా ఫేవరెట్ యాంటగనిస్ట్ క్యారెక్టర్ ఇప్పటిదాకా నేను చూసిన వాటిలో కానీ, నేను రాసిన వాటిలో కానీ. ఇది డెఫినెట్గా నా లైఫ్ టైం నాకు గుర్తుండే రోల్ నేను రాసిన వాటిల్లో. Thank you very much, sir. Thank you.
పాత్రికేయులందరికీ, ప్రొడ్యూసర్ గోపి గారికి, రామ్ గారికి అండ్ ఈ చిత్రం director Hanu and all the actors and technicians of this picture, అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. డైరెక్టర్ మాట్లాడుతూ చెప్పారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అప్పుడే. అది ఆయన చాలా ఎక్కువ చెప్పేశారు, నా ఏజ్ తెలిసిపోతుంది. So thank you so much. And ఇంకొక విషయం, it is not that ఏదో చాలా కష్టపడి నన్ను మీట్ చేసి వాళ్ళు కథ చెప్పడం అదేం లేదు. We are actors. యాక్టర్స్కి ఏంటంటే they should get excited. Excitement ఎక్కడ దొరుకుతుంది? మంచి రోల్, మంచి స్కోప్ ఉండే ఒక రోల్, యాక్ట్ చేయగలిగే క్యారెక్టర్స్ దొరికితే అంతకన్నా ఒక ఎక్సైట్మెంట్ అనేది పెద్దగా ఉండదు. ప్రాబ్లీ మన ఫోన్ నెంబర్స్ దొరకలేదు, అలాగే కొంచెం కష్టం అయ్యుండొచ్చే తప్ప ఇంకేం లేదు. It's nothing very big. Any nice exciting role, ఒక యాక్టర్గా మాకు కూడా every movie it is like learning process. నేను almost I'm like a dinosaur, 30 years పైన అయిపోయింది సినిమాకి వచ్చి. So but still every role teaches me a lesson. అన్ని ఆర్టిస్ట్గా అలాగే. అండ్ ఈ స్టోరీ వచ్చి ఆయన చెప్పారు నాకు. And I want to tell you, I been gifted with something called opportunities in life.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ 2 మంత్స్లో ఒక 25 స్టోరీస్ నేను వినుంటాను, కన్నడ, తెలుగు, తమిళ్ ఇలాగా. అది చూస్ చేసుకు I got that choice నాకు ఒక గిఫ్ట్గా వచ్చింది. బట్ ఏ సినిమా కూడా చేయలేదు, నేనే ఒప్పుకోలేదు ఈ ఒక 2 మంత్స్లో. It's not that ఒప్పుకోలేదు అనేది అది ఒక గొప్ప విషయంగా నేను చెప్పట్లేదు, బట్ ఎక్సైట్ అవ్వలేదు. And why I accepted this movie is really I got excited. ఈ క్యారెక్టర్ it's like, ఈ క్యారెక్టర్ గురించి చెప్పాలంటే it's the height of sophistication, the height of intelligence and the height of crookedness. Correct sir? So ఇది ఊరికే యాక్ట్ చేయడానికి జరగదు అది. అలాగా you have to really do a homework for this, which excites me. నార్మల్గా ఒక హీరో సాంగ్స్, ఫైట్ ఇదన్నీ చాలా చేస్తాను already. It's like almost more than 150 films అయిపోయింది. సో ఇక మీద చేసేది should be something memorable అని. And 100% this will be very very different as a movie. కథ కూడా విన్నాను full. As a movie it will be very different movie. And for me it will be ఇప్పుడు ఒకే ఒక్కడో, జెంటిల్మెన్ ఇలాంటి సినిమాలో ఎలాగ ఒక గుర్తింపు వచ్చిందో ఈ సినిమాలో నా క్యారెక్టర్ ఎలా వస్తుందని నేను అనుకుంటున్నాను. And all credit goes to the director and what he has conceived. ఒక నా క్యారెక్టర్ చాలా బాగా కన్సీవ్ చేసి చాలా సఫిస్టికేటెడ్ ప్రజెంటేషన్ అని చెప్పారు. ఆయన చెప్పిందంతా అలాగే మనకి if you can see on the silver screen, sky is the limit. And again I wish the producers, వాళ్ళు చాలా చాలా పెద్ద పిక్చర్స్ తీసిన producers, and I'm very happy to be the part of this production house. And ఈ చిత్రంలో యాక్ట్ చేస్తున్న ఆర్టిస్ట్ అందరికీ, టెక్నీషియన్ అందరికీ నా again my wishes. And we all as a team we will give a wonderful movie. It's a promise. Thank you so much.
14 Reels ఎంటర్టైన్మెంట్లో production number 9గా Nithin హీరోగా, మేఘా ఆకాష్ హీరోయిన్గా జాన్ 6న షూటింగ్ స్టార్ట్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ రేపు నుంచి కంటిన్యూస్గా స్కెడ్యూల్ ఉంది. జాన్ ఫిబ్రవరిలో ఇక్కడ చేసుకుని మార్చ్, ఏప్రిల్, మే 60 డేస్ అమెరికాలో షూటింగ్ ఉంటుంది. దాంతో షూటింగ్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు అంటే ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, Arjun గారు చేస్తే చాలా బాగుంటుంది అని అనుకున్నది ఆయన కూడా, మేము ఎలా ఎక్సైట్ అయ్యామో ఆయన కూడా అంతే ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి ఈ క్యారెక్టర్ చేస్తున్నందుకు మాకు ఆనందంగా ఉండి అది అందరితో షేర్ చేసుకోవాలని ప్రెస్ మీట్ పెట్టాం. ఇప్పుడు ఇందాకేదో స్పెషల్ క్యారెక్టర్ అన్నారు, హను ఏమో యాంటగానిస్ట్ అన్నాడు. మన తెలుగులో మాట్లాడుకుందాం, విలన్ క్యారెక్టర్ చేస్తున్నారు ఆయన. సో ఈ క్యారెక్టర్ని ఆయన అంతే ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.